గవర్నమెంట్ ఆఫీస్ ఉందే బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా బ్లాక్ బ్యాలెన్స్ బాగున్నట్టుంది ముందు సోదాబీ సుమ్ములు పెట్ట సోదాచి ఇక్కడ కూడా ఉందన్నా ఆ నీ ముందున పనంట అంత బాగుంటదేమో అన్న ఆ ఇంకా ఎంత సేపు రా లేడి అవును ఎవడు వేడు అన్న దొరికి దొరికిపోయింది మనం కాదురా వాళ్ళు ఒక్కసారి అడు చూడు అన్నా సడన్గా ఇంటి ఇచ్చేసరికి బుక్ అయిపోయామనుకున్నా అన్నా నువ్వు గనక ఫోటో చూసుండకపోతే సుఖాలు కనపడేవన్నా అందుకే ఉండాలి మనం ఏ పని చేసినా పరిసరాల మీద పరిజ్ఞానం ఉండాలి అయినా దానికేం పోయే కలమన్నా పాపం అక్కడ మొగుడు ఆఫీసులో కష్టపడుతుంటే ఇది ఇక్కడ బెడ్రూమ్లో బాయ్ ఫ్రెండ్తో సుఖపడుతోంది వాళ్ళు ఎక్కడ పడితే మనకెందుకు అండి నాన్నగారు బాగున్నారమ్మా బాగున్నారండి పినిలో ఏమైనా మార్పు వచ్చిందమ్మా ఆ మార్పు కోసం చూస్తున్నానండి అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడమ్మా నీ జాతక ఈ సంవత్సరం అమోఘంగా ఉంటుందమ్మా గ్రహాలన్నీ ఉచ్చ స్థితిలో ఉన్నాయి ఉద్యోగ చాలా చక్కగా ఉంటుంది అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా నీ సంకల్పానికి అవేవి అడ్డురావు ఈ ఇబ్బందులు ఎంత లేండి తెలిసి తెలియని వయసులో నా కన్న తల్లి నా కళ్ళ ముందే కళ్ళు మూస్తారు ధైర్యం చెప్పి నా చూపుడు వేలు పట్టుకుని నడక నేర్పించాల్సిన నా తండ్రి నా కళ్ళ ముందే మరో ఆడదాని చిటికని వేలు పట్టుకుని ఏడడుగులు నడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్న నాకు ఆమెను తెచ్చి అమ్మ అని పరిచయం చేశారు పెంచిన తల్లి పిన్ని అవుతుంది కానీ అమ్మ అవ్వదే అని అందరూ అంటుంటే తండ్రి చెప్పాడు కాబట్టి తల్లే అనుకున్నాను అప్పుడు ఇప్పుడు అలాగే అనుకుంటున్నాను కానీ ఆవిడ మాత్రం కూతురుగా కాదు కదా కనీసం ఆడకూతురుగా కూడా చూడట్లేదు బాధపడకము నీకు మంచి మనసుతో పాటు అన్నీ తట్టుకోగలిగే గుండె ధైర్యాన్ని ఆ భగవంతుడే ఇచ్చాడు ఆ ధైర్యంతోనే ముందుకు సాగు శుభం భూయా ఫస్టాండి మంచిదని హా పొద్దాస్తమానం పేపరేనా ఇంటి గోలమైన పట్టించుకునేది ఉందా లేదా ఇదిగోండి కాఫీ చిన్నదానికి డబ్బు పంపమని నాలుగు రోజుల నుంచి నెత్తి నోరు మీకేమైనా ఎక్కితేగా ఏం మనుషో ఏమిటో ఎంతసేపు ఆ పేపరు మీ పెద్ద కూతురు ప్రపంచం తప్ప ఇంట్లో మేము ఒకళ్ళు అధ్యాసే లేదు ప్రసాదం అమ్మా అప్పుడే స్నానం వచ్చేనా అక్కడ పెట్టు తర్వాత తీసుకుంటాను ప్రసాదం బావా బావ హైలైట్ బావ న్యూస్ అరే అట్టకుంటా వేరే చదువుతున్నానుగా హైలైట్స్ చదివి ఇచ్చేస్తా బావా ఏంటంటే నువ్వు చదివే హైలైట్స్ నగరంలో నీకు సినిమా ఏం హైలైట్స్ నువ్వు చూసేది ఏ హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏ థియేటర్ ఏ సినిమా ఆడుతుంది ఇదేగా సినిమా అంటే అంత సిల్ హీ బావ బావా అసలు పని నేను మళ్ళా పబ్లిక్ సినిమా అనేది పార్ట్ టైం జాబ్ లాంటి అసలు సినిమా నేను ప్రపంచం ఊహించుకోగలవా అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు ఆపరా నీ సినిమా కోలా నానా ఆఫీస్కి వెళ్ళొస్తాను ఆ ఒక నిమిషం అమ్మా నీకు టైం ఉంటే ఈ అమౌంట్ చెల్లి అకౌంట్లో వెయ్యమ్మా పర్వాలేదు నాన్న టైం ఉందిలే వేస్తాను దాని ఆఫీస్ పనిలో పడి అది మర్చిపోతే చిన్నది నన్ను చంపేస్తుంది రేపే లాస్ట్ డేట్ సాయంత్రం లోపల అమౌంట్ డిపాజిట్ చేయమని ఇప్పటికి పదిసార్లు ఫోన్ చేసి చెప్పింది వాడు ఖాళీగానే ఉన్నాడుగా వాడికిచ్చి సర్లే ఏమైందండి ఏమైందా మొన్న వాడిని గ్యాస్ బండ్ తీసుకురామని ఏం చేశాడు నేనేం చేశాను బావా అదేరా ఏం చేసావని అడుగుతున్నా అదేంటక్క బావాలంటాడు నేను అని కావాలని చేశానా అనవసరంగా ఆటో ఖర్చేందుకు ఒక వంద రూపాయలు బావకి మిగులుతాయి కదా అని మా ఫ్రెండ్ గడి బైక్ మీద మోసుకొచ్చే పని లేకుండా తీసుకురావచ్చు అనుకున్నా నాగేం తెలుసు ఆడు మోసుకురాకుండా మోసం చేస్తాడని ఇప్పుడు అర్థమైందో వీడికి నేను ఎందుకు ఇవ్వలేదు సర్లేండి ప్రతి దానికి మీ ముద్దుల కూతుర్ని రావడం మమ్మల్ని ముందేసుకుని తిట్టడం మీకు మామూలేగా పదండి టిఫిన్ చేద్దాం పదకా రోజు దీనికి మాత్రం ముందు నమస్తే బాబాయ్ నమస్తే బాబాయ్ రండి రా అబ్బాయిలు రండి ఎంత అవుతారు కాఫీయా టీయా కాఫీ టీ కామనే గాని షుగర్ ఎక్కువ వేసి ఒక బూస్టి బాబాయ్ ఆ కలికాలమండి కలికాలు పోలీసు వాళ్ళతో పట్టారు అంటే మామూలు మనుషులు మనుషులు ఎక్కువ తీసుకో బాబాయ్ మన అకౌంట్ క్లియర్ చేసి తీసుకో బాబాయ్ మొత్తం పదహారు వందలేకర అయింది మిగిలిన నాలుగు వందలు తీసుకో మా దగ్గర లేకపోతే ఎలాగో మీ దగ్గరే కదా ఎరా కాలం ఇదే వ్యాపారమా మంచి పిల్లని చూసుకుని పెళ్లి చేసుకుని స్థిరపడే ఆలోచన ఏమైనా ఉందా మనకెవరు ఇస్తారు బాబాయ్ పిల్లని బ్రహ్మదేవుడు ఒక మగపిల్ల ఉన్న భూమి మీదకి పంపిన తర్వాత వాడికి తోడుగా ఇంకో అమ్మాయిని కూడా పంపిస్తాడు రా నీకోసం పుట్టిన అమ్మాయి నీకు తోడుగా ఎక్కడో పెరుగుతూ ఉంటుందిరా అయితే మా అన్న కోసం పుట్టిన అమ్మాయి ఎక్కడుంటుంది ఎలా ఉంటుంది కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు ఆ గడియలు దగ్గర పడితే ఆ అమ్మాయి ఈ నడుచుకుంటూ వస్తుంది ఏం కంగారు వెళ్ళు ఏం కంగారు కదా దొంగ తప్పకుండా దొరుకుతాడు అయ్యో నలభై వేల రూపాయలున్నాయండి బ్యాంక్ లో వేద్దామని వెళ్తుంటే వాడు బ్యాగ్ లాక్కొని పారిపోయాడు నీ డబ్బులు ఎక్కడికి పోవమ్మా వాళ్ళు తప్పకుండా పట్టుకొస్తారు ముందు నువ్వు ఇలా కూర్చో కూర్చోమా తీసుకోమా <mari> yeah.

వెయిట్ చేస్తాము <laughs> బాబాయ్ ఎన్ని మిస్డ్ కాల్సా రాజా దగ్గర నుంచేనమ్మా ఫోను హలో బాబాయ్ ఏమైపోయారా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తరేంటి ఏమైంది బాబాయ్ మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఇక్కడే కూర్చుని ఉందిరా ఇందుకే బ్యాగ్ దొరికిందా లేదా దొరికింది బాబాయ్ ఇప్పుడే వస్తున్నా త్వరగా రండి బ్యాగ్ దొరికిందటమ్మా ఇదిగో బాబాయ్ తీసుకోమ్మా అన్నీ ఉన్నాయా లేదో చూసుకో ఓ వెయ్యి రూపాయలు తగ్గాయి అది అది ఆ దొంగ వెతుకుంటూ వెళ్తుంటే ఆ దొంగ బాబాయ్ వెయ్యి రూపాయలు ఉంటాయి ఇవ్వు ఇదిగోనమ్మా అయ్యో మీ చేపలో డబ్బులు ఇవ్వటం ఏంటండి పర్వాలేదమ్మా బ్యాంక్ లో కట్టాలన్నావు కదా తీసుకో ఇంకేం బ్యాంక్ అండి టైం ఇప్పుడు అయిపోయిందిగా అవునరా పాపం వీళ్ళ చెల్లెలకి బ్యాంక్ లో డబ్బులు వేయటానికి వెళ్తుంటే వాడి బ్యాగ్ లాక్కుని వెళ్ళిపోయాడట జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ఎయిట్ టు ఎయిట్ ఉంటుంది పక్కనే ఉంది కాబట్టి పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు అయితే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేయొచ్చు కదరా అలాగే బాబాయ్ వెళ్ళమ్మా వెళ్ళు థ్యాంక్స్ అండి నీకు తెలియదా మేన కోడలు కదా అని మెత్తగా చెప్తుంటే మొండికేస్తున్నావేంటే ఇవ్వాలా కాకపోతే రేపైనా నా పక్కలోకి వచ్చి పడుకోవాల్సింది దానివే అడ్డమైన నా కొడుకులు బైక్ ఎక్కి బలాదరులు తిరగటం నుంచి చూడలేదనుకున్నావా జాగ్రత్త నాకాని కాలిందంటే కన్నా తలతిక్క నా కొడుకు ఇంకొకడు ఉండడు ఏడుస్తున్నావేంటే దాని గదిలో నువ్వేం చేస్తున్నావరా ఆడపిల్లలాగా సిగ్గేంట్రా వీళ్ళ వాళ్ళకం చూస్తూ ఉంటే ఆ మూడు ముళ్ళు పడకముందే మన చేతిలో మనవణ్ణి పెట్టేలా ఉన్నారు తొందరలోనే ముహూర్తం చూసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మంచిది లేదు ఇష్టపడ్డోడిని తెచ్చి చేయడానికి నీ తండ్రేవి మైసూరు మహారాజా కాదు అడిగినంత కట్నం ఇవ్వకపోతే అడుక్కునేవాడు కూడా రాడు అయినా నా తమ్ముడికేం తక్కువే నువ్వు అవునన్నా కాదన్నా వాడే నీ మొగుడు వద్దులేండి మీరు లేవండి జాగ్రత్త ఏంటన్నా వాటం ఒక్కలు దొరకట్లేదు టైం రే భద్రి అకౌంట్లో ఉన్న ప్రతి ఒక్కడికి బ్యాంకు వాళ్ళు లాకర్లు ఆఫర్ చేసినప్పటి నుండి మనుషులు ఎవరు మనీ బంగారం దగ్గర పెట్టుకోవట్లేదు అవునన్నా కష్టపడి కన్నం వేసినప్పుడు మనీ దొరికితే మజా చేసుకుంటాం కానీ బంగారం దొరికినప్పుడే నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు మార్వాడి కొట్టుకు వెళ్తే కానీ అర్థం కావట్లే అది మంచి బంగారమో మరత బంగారమో అందుకనే దారుంది కదా అని ప్రతి ఇంట్లో దూరకూడదు సినిమా తీసే ముందు స్క్రిప్ట్ వర్క్ చేసినట్టు దొంగతనానికి ముందు డోర్ టు డోర్ వర్కౌట్ చేయాలి డోర్ టు డోరా అంటే అవున్రా శ్రీకృష్ణుడు లాంటోడే ఉట్టి కొట్టడానికి ముందు ఊరంతా తిరిగి ఏ ఇంట్లో నిండుకొండుంటే ఆ ఇంట్లోనే దొంగతనానికి దూరేవాడంట హా మాధవుడే మనకు మార్గదర్శనా పత్రి కరెక్టే అన్న ఇల్లు అత్తార ఇంటిలాగే ఉన్నాయి ఏ ఇంటికి వెళ్ళాలో అర్థం కావట్లేదన్న అరే సీరడు ఉందా ఉందన్న వెలిగించమంటావా ఇటు ఇదిగో అన్న పెన్నుందా పెన్నా ఎన్నికన్నా ఇప్పుడు కావాల గీత గీసే వెంటనా నేను బండి నడుపుతూ ఉంటాను నువ్వు దమ్ము కొడుతూ ఉంటావు ఏ ఇంటి ముందైతే నిప్పు గీత దాడుతుందో రాత్రికి వచ్చి ఆ ఇంటి గేట్ మనం దాడుదాం నువ్వు ట్యాకన్నా రైట్ రైట్ ఓన్య పదమా వచ్చిందన్నా మాధవరావు స్వాతి ఏమైందమ్మా చేతి ఏం కాలేదు నాన్న చిన్న దెబ్బ చిన్నదే నాన్న డాక్టరే పెద్ద కట్టు కట్టారు అసలు ఏం జరిగిందమ్మా నడుచుకుంటూ వెళ్తున్నా ఎవడో బైక్ తగిలించి వెళ్ళిపోయాడు కింద పడ్డాను కొంచెం దోక్కుపోయింది అలాగే కళ్ళు నెత్తిన పెట్టుకుని దిక్కులు చూస్తూ ఉంటే తగిలింటుంది అయినా ఆడపిల్లవి రోడ్డు మీద నడిచేటప్పుడు కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడవాలని తెలియదా అసలేం చేతి గాయాలతో వస్తే పద్ధతి లేకుండా పోట్లాడుతున్నావా అబ్బో పద్ధతి గురించి మీరు మాట్లాడుతున్నారా మొన్న వంట చేసేటప్పుడు నా చేతి మీద బొబ్బెక్కితే నన్ను పరామర్శించారా మీరు ఏ మీ కూతురు మాత్రమే మనిషా మేం కాదా ఇదొక్కటి మాత్రం బాగా తెలుసు